Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం కేసనకుర్రు, తిల్లకుప్ప గ్రామాల్లో ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమం మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, సిఈసి సభ్యులు పితాని బాలకృష్ణలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, బూత్ కమిటీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే 17 కాలేజీలు మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్తో శాంక్షన్ తీసుకుని 17 కాలేజీలు కూడా అన్ని 5 ఓపెనింగ్ చేసుకుని కొన్ని ఏమో నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని ఏమో అన్నీ కూడా అన్ని నిర్మాణాల్లో ఉన్నాయి, 5 ఏమో ఓపెనింగ్ అయినాయి. అన్నీ కూడా పేదవాడికి ఉపయోగపడి ఎవరైతే వైద్యానికి చదువుకుంటున్నారో వారికి వైద్యం కానీ చదువుకోవడానికి కానీ సదుపాయాలు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఇవాళ పెత్తందారి వ్యవస్థకి ఇచ్చేస్తానని చెప్పేసి మరి ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసానికి మనం అందరూ కూడా ప్రజలకు వివరించాలని చెప్పేసి ఈ రచ్చబండ కార్యక్రమం వివరణ.
మన బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా మరి చదువుకోవడానికి ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో మన ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఈ సంకల్పంతో ఆయన ఈ మెడికల్ కాలేజీలు 17 కాలేజీలు తీసుకురావడం జరిగింది. దాన్ని ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఉమ్మడి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసేసి పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటీకరణ అంటే చంద్రబాబు నాయుడు గారు బినామీలు, ప్రైవేట్ అంటే బయట వాళ్ళకి ఎవరికి కూడా ఎవరు వెళ్ళావు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి తరపున సభ్యులందరికీ కూడా వీళ్ళకి కట్టబెట్టే ఉద్దేశంతో మరి మనల్ని కూడా ఖరీదైన వైద్యానికి వెళ్ళమని, మన పేదవాడికి వైద్యం అందకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన సంకల్పించాడు. దానికి వ్యతిరేకంగా మన కోటి సంతకాల సేకరణ చేసి ఇప్పుడు ఎందుకంటే ప్రజలే నిర్ణేతలు, ప్రజలు ఓటేసిన దాని మీదే మన ప్రభుత్వాలు ఏర్పడతాయి కనుక, అలాగే ప్రజల నుంచి అంటే ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక్కళ్ళే కాదు, బీసీలు బడుగు బలహీన వర్గాలంటే, బీసీలు బడుగు బలహీన వర్గాలంటే ఒక ఎస్సీ బీసీలే కాదు, తెల్ల కార్డులు ఉన్న వాళ్ళు అందరూ కూడా అన్ని కులాల్లోని తెల్ల కార్డులు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలే. మీ అందరికీ వైద్యం అందాలంటే మరి ఇలా ప్రైవేటు హాస్పిటల్స్కి వెళ్ళి మనం వైద్యం చేయించుకోలేని పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మనకి 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అంటే మనకి ప్రభుత్వ హాస్పిటల్స్లో మనకి 25 లక్షల రూపాయలు వైద్యం చేసుకోవడానికి ఆరోగ్యశ్రీ ద్వారా మనకు అవకాశం ఇచ్చాడు ఆయన.
ప్రతి జిల్లాకు ఒక కాలేజీ ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి 13 మెడికల్ కాలేజీలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉంటే 75 సంవత్సరాలు పరిపాలించిన పాలకులందరూ కలిపి ఒక 13 కాలేజీలు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే 5 సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు 17 జిల్లాలకి మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మనకి అమలాపురంలో కామనగరు గ్రామంలో 58 ఎకరాలు ప్రభుత్వ స్థలం కొనుగోలు చేసి అక్కడ సుమారు ఒక 500 కోట్ల రూపాయలతో ఒక మంచి మెడికల్ కాలేజీ నిర్మాణం, దాంతోపాటు ఒక హాస్పిటల్ కూడా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నిర్మాణం చేయాలని చెప్పి ఆలోచనతో మన ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి 70% పూర్తయిపోయింది. 70% బిల్డింగ్లు పూర్తయినాయి. దురదృష్టవశాత్తు మనం ఓడిపోయాం కానీ లేదంటే ఈ టైంకి అక్కడ మెడికల్ కాలేజ్తో పాటు ఒక మంచి హాస్పిటల్ కూడా ఈ పాటికి ఓపెన్ అయిపోయి ఉండేది. దురదృష్టం మన ప్రభుత్వం ఇవాళ మనం అధికారం కోల్పోయాం. ఇవాళ ఏదైతే మంచి ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించాలని చెప్పి ఆలోచన చేశారో, ఈ ఆలోచనలకి తూట్లు పొడుస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ హాస్పిటల్ అన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తుల పరం చేయాలని చెప్పి ఒక చారిత్రాత్మకమైన తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే పేదవాడికి మంచి చేయాలనే ఆలోచన, పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలనే ఒక గొప్ప ఆలోచనతో ఏదైతే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఏదైతే దీన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాలు మనం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే 1 కోటి సంతకాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్లతో 1 కోటి మందితో ఏదైతే ప్రభుత్వం నడపాల్సినటువంటి మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళకూడదని చెప్పి ఇవాళ ఈ కోటి సంతకాలు అనేది సేకరించమని ఇవాళ చెప్పి గవర్నర్కి ఇస్తాం. గవర్నర్కి ఇవ్వడం వల్ల ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఒకసారి పునరాలోచించుకోండి, కోటి మంది ప్రజలు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పి ప్రభుత్వానికి గవర్నర్ ద్వారా తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు చంద్రబాబు నాయుడు విజ్ఞత ఉంటే ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తాడు, లేదంటే అతని పత్రం అతనే కోరుకుంటాడు. ఎందుకంటే ఇది పేదవాడికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని ఇవాళ అతను చేస్తున్నటువంటి ఏదైతే అరాచక పాలనలో పేదవాడికి అన్యాయం చేస్తున్నాడో ఆ అన్యాయం ఊరికే పోదు.